హలో అండి, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదండి, మూతలు అనేవి పడేస్తూ ఉంటాం, కూల్ డ్రింక్ బాటిల్స్కి వచ్చే మూతల్ని. సో వాటిని తీసుకొని మనం ఈరోజు బ్యూటిఫుల్గా ఇయర్ రింగ్స్ అనేవి తయారు చేసుకోబోతున్నాం. ఇక్కడ నేను రెండు మూతలు తీసుకుంటున్నానండి, రెండు ఇయర్ రింగ్స్కి. అండ్ ఇలా ఒక స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని వేర్ చేసేసి దీనికి హోల్ అనేది పెట్టుకోవాలి. నేను హోల్ పెట్టుకున్న తర్వాత చూపిస్తాను చూడండి. ఈ సైజ్ అయితే మనకు కరెక్ట్గా సరిపోతుందండి. ఇవేంటంటే 20 రూపీస్వి కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, థమ్స్అప్ బాటిల్స్ ఇవన్నీ అవి. అండ్ ఇక్కడ ఉల్లన్ వచ్చి నేను పింక్ కలర్ తీసుకున్నాను, నా శారీకి మ్యాచింగ్ అయ్యేలా. అలాగే ఇక్కడ నేను ఒక 4 లైన్స్గా నేను ఈ ఉల్లన్ని తీసుకున్నానండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటు సైడ్ అటు సైడ్ మనం కొంచెం గ్లూ అప్లై చేసేసుకోవాలి. ఇక్కడ లోపల మనం కొంచెం గ్లూ అప్లై చేసేసుకొని ఇక్కడ నుంచి మనము ఈ హోల్స్లో నుంచి వీటిని మనం లోపలికి రానిచ్చి ఇక్కడ కొంచెం మనం ఈ గ్లూ దగ్గర ఇలా పెట్టేసుకొని హ్యాండ్తో అలాగే పట్టేసుకోవాలి. ఎందుకంటే మనకి అది తడిగా ఉంటుంది కదా, ఆరిపోయిన తర్వాత చుట్టుకున్నామంటే ఓకే, బట్ మనం అలాగే చుట్టేస్తున్నాం కాబట్టి ఇక్కడ కొంచెం ఫింగర్తో అలా పెట్టుకొని మళ్ళీ మనం దారం అనేది చుట్టుకోవాలి, అప్పుడు ఊడిపోకుండా వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చి నేను సూదికి దారం ఎక్కించేసుకున్నాను, అంటే ఉలన్ ఎక్కించేసుకున్నానండి. మీకు సిల్క్ థ్రెడ్ కావాలనుకుంటే సిల్క్ థ్రెడ్ అయినా తీసుకోండి. నేను ఇక్కడ ఉలన్ తీసుకున్నాను. మనకి వెయిట్ అనేది కూడా ఎక్కువ కూడా ఉండదు ఫ్రెండ్స్, నేను ఎందుకంటే నేను యూజ్ చేస్తున్నా కాబట్టి. ఈ విధంగా మనము సూదితో మొత్తం అంతా కూడా ఈ విధంగా ఈ హోల్లో నుంచి ఇలా లాక్కుంటూ అంతా ఒకే వేలో మొత్తం ఇలా చుట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం దీన్ని అంతా చుట్టేసుకోవాలి. రెండిటికి నేను ఈ విధంగా మొత్తం అంతా ఉలన్ని పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ నుంచి మళ్ళీ కొంచెం ఉలన్ తీసుకొని ఇక్కడ కింద నుంచి మనము హోల్లో నుంచి కొంచెం ముడి వేసేసుకొని దాన్ని లాగాలి పైకి. ఆ తర్వాత గోల్డ్ బాల్స్ ఉంటాయి కదండి, మీకు ఎంత పొడవు కావాలనుకుంటే అంత పొడవుగా మీరు తీసుకోవచ్చు. నేను ఇక్కడ 3 తీసుకున్నాను. అలాగే ఒక రింగ్ తీసుకున్నాను, ఇంకోటి హుక్ అనేది తీసుకున్నానండి. ఇవి నార్మల్గా నేను చెప్పాను కదా, ఇవి లేకపోతే ఎలా తయారు చేసుకోవాలనేది కూడా నేను సేఫ్టీ పిన్తో చేశాను. ఆ వీడియో ఎండ్ స్క్రీన్లో కానీ ఐ బటన్లు ఇక్కడ వస్తూ ఉంటుంది చూడండి, లేదంటే ఎండ్ స్క్రీన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఉంటుంది చూడండి. ఇక్కడ ఈ హోల్స్లో నుంచి ఆ రింగ్ని అలాగే పక్కకు వదిలేసేసి ఈ గోల్డ్ బాల్స్ ఏవైతే ఉన్నాయో ఆ బాల్స్ మధ్యలో నుంచి దారాన్ని లాగాలండి బయటికి. అప్పుడు ఊడిపోకుండా స్టిఫ్గా ఉంటుంది మనకి అవి పడిపోయినట్టుగా కూడా లేకుండా టైట్గా వచ్చేస్తుంది. ఈ బాల్స్లో నుంచి మనం ఇలా ఉలన్ని లాగేయాలి బయటికి. అది చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం లాగేసి మొత్తం టైట్గా సెట్ చేసుకోవాలి. ఆ దారం అనేది ఎక్స్ట్రా అదంతా లేకోకుండా ఇలా సెట్ చేసేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత సూదిని ఇలా హోల్లో నుంచి కిందకి రానిచ్చేసి ఇక్కడ ముడి అనేది వేసేసుకున్నామంటే సరిపోతుంది. ముడి వేసేసుకోండి, లేదంటే దారంని కొంచెం అక్కడ కట్ చేసేసి కొంచెం గ్లూ అప్లై చేసుకున్నా సరిపోతుందండి. ఈ విధంగా ముడి వేసేసుకున్నా కూడా సరిపోతుంది కదా మనకు, ఎందుకంటే పక్కకి పోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం రెండింటిని ఇలా తయారు చేసేసుకున్నాము. అండ్ ఇక్కడ నేను ఫస్ట్ అయితే ఇక్కడ గోల్డ్ బాల్ చైను అలాగే గ్రీన్ కలర్లో బాల్ చైన్ తీసుకున్నాను. నా శారీకి మ్యాచింగ్ అయ్యేలా చెప్పాను కదా. సో మీకు ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా పెట్టుకోవచ్చు. ప్లెయిన్గా అయినా వదిలేయండి, చాలా అందంగా ఉంటుంది, వెయిట్లెస్గా ఉంటుంది, బరువు కూడా వెయిట్ ఎక్కువ ఉండదు మీకు. ఇలా ఒక రౌండ్గా తీసుకొని ఎంత కావాలో అంత కట్ చేసేసుకొని ఇక్కడ గ్లూ అప్లై చేసుకొని నార్మల్గానే ఇంకా మనము అంటించుకోవడమే అంతే. అండ్ నేను ఓన్లీ సింగిల్ లైన్గా పెట్టుకుంటున్నానండి. అంటే గోల్డ్ బాల్స్ అలాగే గ్రీన్ బాల్స్ కూడా, బాల్ చైన్ కూడా నేను సింగిల్ లైన్గా పెట్టుకున్నాను, ఎక్కువ హెవీ లేకుండా చాలా మంచి లుక్ వస్తుంది. అండ్ ఇక్కడ పైన గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ని నేను ఈ గ్రీన్ కలర్ బాల్ చైన్ని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను ఒక్కొక్కటిగా. దాన్ని గ్లో అప్లై చేసేసుకొని ఇక్కడ స్టోన్స్ లాగా పెట్టుకుంటున్నాను. మీ దగ్గర వైట్ కలర్ స్టోన్స్ ఉన్న అవైనా పెట్టుకోండి. నా శారీకి మ్యాచింగ్ అయ్యేలా కాబట్టి నేను ఆ విధంగా పెట్టుకుంటున్నాను. అండ్ అలాగే ఇక్కడ ఇది ఒక రకంగా చూపించాను కదండి, ఇంకోటి వచ్చి నేను వైట్ కలర్లో కుందన్స్ పెట్టుకున్నాను, అది కూడా చూపించాను చూడండి. అంటే ఓన్లీ ఇదే కాకుండా చూడండి ఈ విధంగా మనం అన్నిటిని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా పెట్టేసుకున్నామంటే మంచి లుక్ అనేది వస్తుంది. ఇది డ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా మనము మనకు కావాల్సినన్ని మనం తయారు చేసుకోవచ్చు. అలాగే మీరు గ్రీన్ బదులు గోల్డ్ కలర్ అయినా పెట్టుకోండి, బట్ ఇక్కడ పింక్ మీద గ్రీన్ అయితే బాగా షైనీగా కనిపిస్తుంది, అందుకని ఇవి పెట్టుకున్నాను నేను.
చూసారు కదా, రెండింటిని కూడా ఈ విధంగా నేను కొంచెం మారిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను వైట్ కలర్లో బాల్స్ అనేవి హాఫ్ బాల్ ఉంటుంది కదా, అవి పెట్టుకున్నాను. దీనికి సేమ్ ఇందాక చూపించినట్టుగానే పెట్టుకున్నాను, సేమ్ ప్రాసెసే, బట్ ఇక్కడ స్టోన్స్ అనేవి పెట్టుకున్నాను ఎక్స్ట్రా అనేది మ్యాచింగ్ ఉండేటట్టు. నెక్స్ట్ దానికి కూడా పెట్టేసుకుంటాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని రీయూస్ ఐడియాస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ ఆప్షన్ క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్స్లో తెలియజేయండి. ఇప్పుడుండే సిచ్యువేషన్లో బయటకి ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లో ఉన్న వాటిని ఇలా రీయూజ్ చేసుకునేట్టుగా నాకు తెలిసినవి మీతో అందరితో షేర్ చేసుకుంటున్నాను అంతే ఫ్రెండ్స్. వేస్ట్గా పడేసే వాటిని కూడా ఇలా బెస్ట్గా తయారు చేసుకునేటట్టు మీ అందరితో నాకు తెలిసినవి షేర్ చేస్తున్నాను. Thank you so much for watching.